బది లీలలు పోలీస్ బది లేలలు ముప్పై మంది ఐపీఎస్ని నిన్న ఏడుగురి సంధి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మార్చింది అందులో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఇరికించాలని చూసిన ఒక రెడ్డి గారికి నా పేరు గల రెడ్డి ఎందుకంటే నాకన్నా చిన్నవాడు కాబట్టి రెడ్డి ముందు పేరు పేరెట్టారు కాబట్టి నా పేరు గారు రెండు ఆయన రెడ్డి పదేళ్ల క్రితం మా జిల్లా ఎస్పీ మరి ఆయన సిఐడిలో ఉన్నాడు కౌంటర్ ఇంటెలిజెన్స్ లో ఉన్నాడు డ్రగ్ అథారిటీ డైరెక్టర్గా ఉన్నాడు అసలు ఒక వ్యక్తికి అందరినీ పెద్ద పెద్ద ఆఫీసర్లని స్టేషనరీ ప్రింటింగ్ ఇలాంటి తగడా పోస్టులు పెద్ద పెద్ద ఆఫీసర్ వేసి ఈ సోకాల్ రెడ్డి గారికి ఇప్పుడు కీలక శాఖలు ఇచ్చి ఇప్పుడు ఒక కీలక శాఖ డ్రగ్ లో కంటిన్యూ చేస్తూ నార్మల్ గా డైరెక్టర్ జనరల్ ర్యాంక్ ఆర్ అట్లీస్ట్ అడిషనల్ డైరెక్టర్ జనరల్ ర్యాంక్ టాప్ సీనియర్ ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లు ఒకరికి ఇచ్చే పోస్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మరి గతంలో డీజీ అవ్వక ముందు ఈ మన డీజీ రెడ్డి గారు అంటే పేరు రాజేంద్రనాథ్ రెడ్డి గారు కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు మరి ఆయన నిర్వహించిన పోస్ట్ అది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ మామూలుగా ఎప్పుడు డీజీ విజిలెన్స్ అంటారు ఈయన నిన్నగా కాకమున్నా ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా కొంచెం ఎర్లీ ప్రమోషన్ ఇచ్చారు ఐజీగా ఆయనకు ఇచ్చారు కాబట్టి రాజమండ్రి కూడా ఐజీ ప్రమోషన్ ఇవ్వాల్సి వచ్చింది ఇప్పుడు ఈజ్ ద హెడ్ ఆఫ్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎవరైనా వీరు మాట వినని అధికారులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు రఘు అంటే అందుకని మరి ఆయన అలా వేసుకున్నారు అలాగే విజయరావు గారు ఈయన మగవాడే లేడీ కాదు సిహెచ్ విజయారావు ఆయన్ని మరి గతంలో నెల్లూరులో పనిచేశారు మరి ఆయన ఉన్నప్పుడు ఎంతో మంది దళితులు మత్స్యకారులు ఆత్మహత్య చేసుకున్నారంటారు మరి వారు ఏం పడ్డారు సోమిరెడ్డి గారిని అడిగితే సోమరెడ్డి రెడ్డి గారిని బాగా తెలుసు ఎన్నో ఎస్సీ అట్రాసిటీస్ జరిగింది ఆ మధ్యలో ఢిల్లీ కూడా వచ్చారు సోమిరెడ్డి గారు వారితో కలిసి మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాం ఫలితం ప్రస్తుతానికైతే శు అప్పుడు ఎస్పీ పెద్దలు విజయరావు గారే అలాగే కుక్కల నుంచి ఆత్మరక్షణ కోసం కోర్టులో దూరి కాలక్షేపంగా కొన్ని ఫైల్స్ కొట్టేస్తే సరే ఫైల్స్ ఫైల్స్గా పేరు పొందిన ఆ కేసుని కూడా అత్యంత చాకచక్యంతో నేరం కాకైనది కాదు కుక్కరుగా తేల్చిన విజయారావు గారు ఇప్పుడు ఆయన డిఐజీ కర్నూలు ఎందుకంటే మరి అక్కడ తెలుగుదేశం చాలా బలంగా అయిపోయింది ఈ మధ్యన ఆ రేంజ్ లో అనంతపూర్ అయితే స్వీప్ అంటున్నారు కర్నూలు కూడా ఇవి పికప్ ఉంది సో ఆ రేంజ్కి ఆయన్ని డిఐజీగా నియమించారు సో ఇంకా చెప్పడానికి ఏముంది అలాగే విశాల్ గున్ని ఈయన డీసీపీ లా అండ్ ఆర్డర్ విజయవాడ కానీ మార్చాల్సిన పరిస్థితి మూడేళ్ల నుంచి ఒక దగ్గర ఉంటే రెండేళ్ళ దాటి ఉంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మార్చాల్సిన పరిస్థితి కాబట్టి ఆయన ఎక్కడికి మార్చారు ఇంకో సిటీ విశాఖపట్నం అది ఇదే డిఐజీ విశాఖపట్నం అంటే ఈ క్రిటికల్ లా అండ్ ఆర్డర్ ఇదంతా ఈ ఎన్నికల్లో చూసి రమ్మంటే వచ్చే బ్యాచ్ వీళ్ళకి ఆ చూసి రమ్మంటే కాల్చొచ్చే బ్యాచ్ని మరి రకంగా అలాగా బెదవాడని వైజాగ్ చేశారు వైజాగ్ లోని బెద్రవాడ చేశారు చాలామంది మార్పులు అనుకుంటారు తప్ప ఈ మార్పులు ఆనెస్ట్ గా ఉండే వాళ్ళకి ఎందుకు పనికిమైన పోస్టులు బెటాలియన్ అని కమాండెంట్ అని ఇలాంటి పనికి మంది పోస్టులు వేశారు వీళ్ళ అడుగులకు మరుగులు ఎత్తే వాళ్ళకి పోస్టులు ఇచ్చారు అరే బాబు ఈ ప్రభుత్వం రాదు మీరు మాడిపోతారా నాయన పెద్ద పనులు చేయమాకండి చెప్పటమే నా ధర్మం వినకపోతే మీ ధర్మం పోలీసుల ద్వారా అలాగా ఈ గుండీ గారు ఇక మంచి ఆఫీసర్ కుమార్ విశ్వజిత్ ఇట్స్ ఎ వెరీ గుడ్ ఆఫీసర్ ఆయన పని ఆయన చేసుకెళ్లే విశిష్టమైన వ్యక్తి అని పేరుంది మరి ఆయన ఆల్రెడీ ఎడిషనల్ డీజీ రియల్ ర్యాంక్ లో ఉన్నాడు ఆ పోస్ట్ లో ఉన్నారు ఆయన బండి ఎక్కించారు ఎడిషనల్ డీజీ రైల్వే అంటే సిన్సిఆర్జీకి వీళ్ళు ఇచ్చే రివార్డు ఏంటంటే రైల్ ఎక్కింగ్ జట్ ఎందుకంటే దాని ఉంటాం అలాగే అతుల్ సింగ్ గారు ఆయన మంచి ఆఫీసర్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నాడు తీసేసి ఏదో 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 ఏపీఎస్పీ ఏదో పనిక్రానిపో అడిషనల్ డీజీ ర్యాంకు ఇంతమంది అడిషనల్ డీజీ ర్యాంకు లో అద్భుతమైన వాళ్ళు ఉండగా రఘురా విజిడెన్స్ ఎందుకు ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎందుకు రికమెండ్ చేశారండి జవహర్ రెడ్డి దాన్ని ఎందుకు సపోర్ట్ చేశారండి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి దాన్ని ఎలాగ సీఎం దగ్గరికి తీసుకెళ్లారండి ధనంజయ రెడ్డి ఏంటండి ఒకటే పేర్లు వచ్చేస్తున్నాయి చివరిలో సరే మీకే తెలుసు అలా ఇంకా మరి ఫకీరప్ప గారు ఈ ఫకీరప్ప గారికి పెద్ద స్టోరీ ఎస్పీ టెంపరీగా ఇంకా సిఐడి వేశారు ఇప్పుడు మొన్న ఈ సిఐడి వ్యవహారాలు ఎక్కువ చేశారు కాబట్టి అప్పుడు ఆయన విశాఖపట్నం జాయింట్ కమిషనర్ అద్భుతమైన పోస్టు మరి దానికి ముందు కర్నూలులో ఉన్నారు ఈ ఫకీరప్ప కర్నూల్లో మరి సిబిఐ వచ్చి అరెస్ట్ చేయాలని చెప్పి అవినాష్ రెడ్డి గారిని ఎంత ప్రయత్నించినప్పటికీ కడపలో అయితే కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పి కర్నూలు వచ్చేయమ్మ ఇక్కడ హాస్పిటల్లో నేను చూసుకుంటానని మరి ఇక్కడ కర్నూలులో సిబిఐను కూడా మరి కదంకుండా మరి ఆయనకు రక్షణ కల్పించిన ఒక విశిష్ట పోలీస్ ఆఫీసర్ మరి ఈయన భగీరప్ప గారు ఆయన ఇప్పుడు విశాఖపట్నంలో జాయింట్ కమిషనర్ మరి జనరల్ గా ఎస్పీ ర్యాంక్ అంటే డిప్యూటీ కమిషనర్ ఉండే కోసం ప్రమోషన్ కూడా ఇచ్చేసినట్టున్నారు సరే అమిత్ వర్దన్ ఎస్పీ సిఐడి కమాండెంట్ పాపం ఈయన సిఐడిలో తప్పు చేయకూడదని చెప్పుకుంటాడు ఆయన లేపేశారు ఇక మా జిల్లాకి ఎవరో ఒక లేడీ నేసారు ఓకే అదే పెద్ద ఒకరి పోస్ట్ కాదు అలాగే ఎవరో ఆనందరెడ్డి గారట ఆయన లాండ్ ఆర్డర్ ఎస్పీ విశాఖపట్నం అక్కడ నుంచి తీసుకొచ్చి వేస్తారు కావాల్సిన వాళ్ళని విజయవాడ అలాగే విజయవాడలో వేస్తారు ఇంకొక ఆయన కావాల్సిన వాడు మోకా సత్యనారాయణ డీసీపీ విజయవాడ ఇప్పుడు ఎక్కడేస్తారు చెప్పుడు చెప్పారు కూడా చెప్పారు సో ఇలా వేసారు ఇక ఒకటే ఎగ్జాంషన్ రశాంత్ రెడ్డి ఎస్పీ చిత్తూరు ని నాన్ ఫోకల్ కౌంటర్ ఇంటెలిజెన్స్ లో వేశారు కౌంటర్ ఇంటెలిజెన్స్ అంటే ఈ టెర్రరిస్ట్ నన్నే పట్టుకుంటాం టెర్రీస్టులు ఎవరు ఆంధ్రాలో ఎవరమ్మా టెర్రరిస్టులు ఆయన పట్టుకోగల పట్టుకోలేరు కదా సో మరి చిత్తూరులో ఉన్నాడు మరి పెద్దిరెడ్డి గారికి సహకరించాడన్న ఉన్నాయి అయినా సరే మరి అక్కడి నుంచి తీసేసి ఈ పరిజ్ఞాన పోస్ట్లో మరి ఎందుకు వేశారు మరి ఇతనే కోరుకున్నాడా ఇంకా నా బుద్ధిరా బాబు మీ అరాచకాన్ని నేను భరించలేను నన్ను వదిలేండి రెడ్లు అని చెప్పి రెడ్డు కోరుకున్నాడా మరి లేదు వాళ్ళు అనుకున్నాను చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా కేసులు పెట్టమంటే అది కుర్రోడు పెట్టలేదా అని మనకు తెలుద్దాం సో అదొకటే కొంచెం ఎగ్జామ్షన్ కనపడతాను కోఆపరేట్ చేయలేదా ఏంటి చివరిలో ఈ రెడ్డి గారు మనకు తెలియదు ఏదైనా ఈ బదిలీలూ అలా టూ మర్చ్ గా ఉన్నాయి సరే ముగించే ముందు మీకు టైం అయింది కానీ ఒక ఐదు నిమిషాలు పడద్దు ముగించే ముందు ఏంటంటే ఇవాళ నాకెవరో క్లిప్పింగ్ పంపారు పొలిటికల్ మిర్చి అని టీవీ తొమ్మిది లో ఒక ఇది వస్తుంది అందులో రఘురామకృష్ణరావు నర్సాపురంలో రఘురామకృష్ణరావు ఓడించడానికి చాలా కృషి చేస్తున్న వైసీపీ వైసీపీ టికెట్పై గెలిచి వైసీపీని వెన్నుపోటు పొడిచిన రఘురామకృష్ణరావు చాలా సీరియస్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆల్రెడీ క్షత్రియ సమాజానికే అది ఇవ్వాలి అని చెప్పి డేషన్ తీసుకున్నారు ఈ ప్రాసెస్లో భాగంగా మరి ఒక మహిళను ఎంపిక చేశారు ఆ మహిళకు లో విపరీతమైన అనుభవం ఉంది అని చెప్పి అన్నారు సరే ఎవరో ఆచూకీ చేస్తే ఆ సాక్షిలోనే పనిచేసిన అమ్మాయిగా చెప్పారు సరే ఎవరన్నది అప్రస్తుతం కానీ అక్కడ వాడిన మాట ఏంటంటే నేను ఈ పార్టీకి ఎన్నుకోట పొడిసానంటారా మొత్తం నాకేశారు కదా మీరు నన్ను నన్ను నాకేసి ఆకట పదం లాగేసి ఆ పదం నువ్వు ఎవరికి ఎస్తే ఆకటి నిమిషంలో ఆడి పార్టీ నుంచి లేచిపోతే నేను పొడిచానంటారు కదా స్వచ్ఛం నేను ఎన్నుకోట పొడిసాను నేను ప్రజాపక్షం వహించా మీరు చేస్తున్న అన్యాయాల్ని ప్రజలకు గాంధీయ మార్గంలో ఇందాక చెప్పినట్టు ఎక్కడో దూరంగా కూర్చుని ఢిల్లీలో రాజ్యాన్ని చదించి అడవులు పాలైన గౌతమ్ బుద్దుల్లా నేను నా కోంపలో నేను కూర్చుని ఏం మూన్న కెమెరా ప్రజలకి నాలుగు మంచి మాటలు చెప్తే తీసుకెళ్లి నన్ను హింసించి వాళ్ళు నన్ను తీసుకెళ్లి కొట్టి హింసిస్తారా చంపాలని చూస్తారా నేను ఎన్నుపోయాను అంటారా అంటే వీడు చెప్పాడంటే ఈ ఛానల్లో ఆ సజలోడు జూనియర్ సజ్జలుగా ఉన్నాడు కదా ఒక పది మంది తారకు కళ్ళ పెట్టుకుంటాడు ఆడ రాసి చూడాడు కదా ఈ స్క్రిప్ట్ కదా జూనియర్ నేను మిమ్మల్ని పొడిసేటరా మీరు నన్ను పొడిసేట్రా అదేదైనా వేసుకుంటే నీ ఛానల్లో వేసుకోరా సత్తా గత కొత్త రిపరేషన్ టీవీలో ఏందుకు వేయించుకుంటాం ది ఆ టీవీ రిప్యుటేషన్ ఎందుకు ఫోర్ చేస్తావు నువ్వనన్నా ఎన్నుకోట ఏ అమ్మాయిని పెట్టుకుంటే పెట్టుకో నీ సన్నిహితురాలను పెట్టుకో ఎవరినైనా పెట్టుకో ఎన్ని బిల్డప్లైనా గుణవతి శీలవతి మానవతి ఎన్ని డిజిగ్నేషన్లు అయినా పెట్టుకో అంతేగాని నా శలైన చక్రే సాక్షి మీ సెలాలన్నీ బయట హలో అలా చాలా చాలా ఉన్నాయి మన దగ్గర అన్ని బయట పెట్టిస్తాను కబర్దార్ నా ఓట్లు దగ్గర పెట్టుకుని మాట్లాడండి వాళ్ళు ఒక వార్ రూమ్ పెట్టారట వైసీపీ వాళ్ళు ఆ వార్ రూమ్ లో చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు నాందమూరి బాలకృష్ణ గారు ಅಚ್ಚು ನಾಯ ಗಾರ ಎಲ್ಯ ಅಂತ ಶ್ರೀದೇವನ ಶ್ರೀದೇಮನೆ